అంగన్వాడీల ఛలో విజయవాడను అడ్డుకున్న పోలీసులు. 43 రోజులుగా తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని అంగన్వాడీలు దశలవారీ పోరాటాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో సోమవారం చలో విజయవాడకు బయలుదేరిన అంగన్వాడీలను పలమనేర్ పోలీసులు అరెస్ట్ చేశారు. అందుకు నిరసనగా అరెస్టైన ప్రజా సంఘాల నాయకులు ఓబులరాజు, భువనేశ్వరి, ఈశ్వరయ్యలు అంగన్వాడీలతో కలిసి పలమనేర్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అక్రమ అరెస్టులను ఖండిస్తున్నామని, అక్రమ తొలగింపులు మానుకోవాలని ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా ప్రశ్నించినందుకు అక్రమంగా తొలగించే పనులకు పూనుకోవటం సిగ్గుచేటన్నారు. ముఖ్యమంత్రికి మహిళలపై ఏమాత్రం చిత్తశుద్ధి లేదనే విషయాన్ని తమ వైఖరి ద్వారా ప్రదర్శిస్తున్నారని, ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా అంగన్వాడీలు భయపడే ప్రసక్తే లేదని, ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో తమ ఓటు ద్వారా బుద్ధి చెప్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. విజయవాడలో రాత్రి వేళలో కరెంట్ తీసేసి, టెంట్లను ధ్వంసం చేసి నిరాహార దీక్షలో ఉన్నవారిని అతి క్రూరంగా, అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని ఖండించారు. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు ఏకమై ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో పద్మ, కళావతి, సుగుణ, సుధాకర్లతో పాటుగా అంగన్వాడీలు పాల్గొన్నారు.
తమ న్యాయమైన డిమాండ్ల కోసము నిరాహార దీక్షలు, అట్లాగే సమ్మెను చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్న రాత్రి 3 గంటల సమయంలో నిరాహార దీక్ష చేస్తున్నటువంటి శిబిరం దగ్గరకు పోలీసులు చొరబడి మహిళలను కూడా చూడకుండా అర్ధరాత్రిలో కూడా వాళ్ళు ఆరోగ్యాలు కూడా బాగాలేనటువంటి పరిస్థితుల్లో మహిళలని చాలా దుర్మార్గంగా అక్కడి నుంచి టెంట్లు పీకేసి అరెస్టు చేయించి ఎక్కడికి తీసుకెళ్తున్నారో కూడా చెప్పకుండా అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రము మహిళలంటే చిత్తశుద్ధి లేదనేది కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎలక్షన్లు దగ్గర పడుతుండటంతో ఈ ప్రభుత్వం అంగన్వాడీల పట్ల ఈ వైఖరిని ప్రదర్శిస్తే ఖచ్చితంగా రాబోయే ఈ ఎలక్షన్లలో అంగన్వాడీలు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏమైనప్పటికీ కూడా అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని, ఎట్టి పరిస్థితుల్లో ఆపేది లేదని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
గత 43 రోజులుగా అంగన్వాడీలు వాళ్ళ న్యాయమైన కోరికల కోసం దీక్షలు చేస్తుంటే అక్రమంగా దుర్మార్గమైన ఈ ప్రభుత్వం అర్ధరాత్రి మహిళలను చూడకుండా వాళ్ళను ఈడ్చుకెళ్ళి బట్టలు చించేసి వాళ్ళను కనీసం 3 గంటల రాత్రిలో అరెస్ట్ చేస్తే కనీసం 7 గంటలకు కూడా వాళ్ళు ఏ స్టేషన్కి తీసుకెళ్తున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఆ విధంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నా చెల్లెళ్ళు నా అక్కలు అని చెప్తూ ఉంటారు. అయినా కానీ అక్క చెల్లెమ్మల మీద ప్రేమతో ఈరోజు మహిళలు ఈ విధంగా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఈరోజు ఉద్యోగం చేస్తున్నారంటే దానికి కారణం బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని నేను 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడుబొద్దున నిర్మించాను అంటే ఈరోజు ఆ అర్హత నీకుందా? ఎందుకంటే మహిళలను కూడా, మహిళలను, దళితులను, వాళ్ళ హక్కులను కాళ్ళ కింద వేసి తొక్కుతూ నువ్వు ఆ విగ్రహానికి నమస్కరించినంత మాత్రాన నీకు విజ్ఞేయత రాదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మహిళలు కనీసం అంటే 1,06,000 కుటుంబాల ఉన్నారు. ఈ అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, వాళ్ళు గత 42 రోజులుగా పోరాటం సమ్మె చేస్తుంటే నీవు ఏమాత్రం మహిళలను కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి నువ్వు వాళ్ళని ఈడ్చుకెళ్ళి ఏ స్టేషన్లో పెడుతున్నావో తెలియకుండా కనీసం అంటే 3-4 గంటల ప్రయాణం బస్సుల్లో ప్రయాణం చేస్తూ నువ్వు ఇది చేస్తున్నావు అంటే నీకు ఎంత మటుకు విఘ్నత ఉంది? ఈ విఘ్నత అంతా వాళ్ళు కంపల్సరీ రాబోయే ఎలక్షన్లో నీకు చూపిస్తారు. నువ్వు ఏ విధంగా నా మహిళలు నా అక్క చెల్లెళ్ళు అంటున్నావో వాళ్ళు ఆ మహిళలే నిన్ను ఇంటికి పంపిస్తారు. ఈరోజు దుర్మార్గంగా అందరికీ ఈరోజు నోటీసులు ఇచ్చి ఉద్యోగాలు తొలగిస్తున్నామని ప్రకటిస్తున్నావు. నీ ఉద్యోగం కూడా గత ఇంకా రాబోయే 2 నెలలలో నీ ఉద్యోగం కూడా తీసేసేదానికి ప్రజలు అందరూ కూడా ఆసన్నమైనారని మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. నీవు ఈ దుర్మార్గపు చర్యను వెనక్కి తీసుకోకుంటే మేము రేపటికి కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. అదేవిధంగా రాష్ట్ర బంద్కు కూడా ఈరోజు ప్రజా ఈ యొక్క ట్రేడ్ యూనియన్లన్నీ పిలుపునివ్వడం జరిగింది. 24వ తారీఖున ఈ రాష్ట్ర బంద్ కూడా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగస్వామ్యంగా మేము కేవీపీఎస్గా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్లో పాల్గొంటామని తెలియపరుస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటం చాలా ఉద్రిక్తత మధ్య ఈరోజు కొనసాగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీ మహిళల్ని ఈరోజు మహిళలుగా కాకుండా ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తిత్వంతో వ్యవహరిస్తా ఉన్నారు. మహిళలు కూడా చూడుకోకుండా ఈరోజు నడి రోడ్డు మీద ఈడ్చుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దుశ్శాసన పర్వాన్ని ఈరోజు తలపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు 2019లో తను ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోమని చెప్పి, తను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పేసి అడిగినందుకు ఈరోజు అక్క చెల్లెమ్మల్ని ఈరోజు నడి రోడ్డు మీద ఈరోజు ప్రభుత్వము దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని తీవ్రంగా వ్యవసాయ కార్మిక సంఘం ఖండిస్తా ఉంది. అంతేకాకుండా ఈరోజు వాళ్ళను తొలగిస్తున్నట్లు ఈరోజు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు ఉత్తర్వులు ఇస్తున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అంగన్వాడీ వర్కర్ల యొక్క ఉద్యోగాలుగా తొలగించేది రేపు 24 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క ఉద్యోగం తొలగించేదానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ ఉత్తర్వులు కూడా అమల్లోకి రాబోతున్నాయి. ఇది గమనించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అంతేకాదు, గత 45 రోజులుగా చేస్తున్నటువంటి ఈ శాంతియుత న్యాయమైనటువంటి పోరాటం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గుణపాఠం అంగన్వాడీ వర్కర్ల ద్వారానే జరుగుతుందని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు గారు 98లో ఏదైతే గుర్రాలతో తొక్కించి వాటర్ క్యాన్లతో కొట్టించిన సందర్భంలో తన యొక్క ప్రభుత్వం ఎట్లయితే ఇంటికి పంపించారో అంతకన్నా ఘోరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ అంగన్వాడీలు ఇంటికి పంపిస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి అరెస్టుల్ని వ్యవసాయ కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ ప్రభుత్వానికి ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం నమ్మకం లేదు. ప్రజాస్వామ్యాన్ని అమలు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం దుర్మార్గంగా ఆ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో. దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఖచ్చితంగా గవర్నర్ గారు, అదేవిధంగా రాష్ట్రపతి గారు కూడా ఆలోచన చేసి అంగన్వాడీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన, ఈ రాష్ట్రంలో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన వాళ్ళ యొక్క ఆలోచన చేసి న్యాయమైనటువంటి ఈ యొక్క అంగన్వాడీల యొక్క డిమాండ్ని పరిష్కారం చేసే దిశగా చొరవ చేయాలని చెప్పేసి రాష్ట్రపతి గారిని, గవర్నర్ గారిని కూడా కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి పాలన, ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఆచరణని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంగన్వాడీల అరెస్టుని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళని తొలగించే కార్యక్రమం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకునిందో వెంటనే దాన్ని విరమింపజేసి అంగన్వాడీల యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళందరినీ విధుల్లోకి వచ్చే విధంగా చొరవ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.